కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లో గొల్ల కురుమలకు అన్యాయం చేశాయని గొర్రె కాపర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోచబోయిన శ్రీహరి యాదవ్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మందబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అదానీ అంబానీలకు రాష్ట్ర ప్రభుత్వం ఒక వర్గానికి వత్తాసు పలుకుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా గొల్ల కుర్మలకు పెట్టకుండా మొండి చేయి చూపించిందన్నారు. గ్రామ గ్రామాన ప్రభుత్వంపై గొల్ల కుర్మలకు చేసిన అన్యాయాన్ని ఎండగడతామని, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేపడతామని వెల్లడించారు. సమావేశంలో జిల్లా అధ్యక్షులు మామిళ్ళ ఐలయ్య యాదవ్, అఖిల భారత యాదవ సంఘం నాయకులు రాము యాదవ్, రాములు పాల్గొన్నారు.
అఖిల భారత యాదవ మహాసభ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు అయిన మామిళ్ళ ఐలయ్య యాదవ్ నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయాలలో కేంద్ర గవర్నమెంట్ కానీ మరియు రాష్ట్ర గవర్నమెంట్ కానీ పశుపాలకులను నిర్లక్ష్యం చేసిర్రు. గత ప్రభుత్వంలో గొల్ల కుర్మలకు సముచిత స్థానం కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఇలా గొల్ల కుర్మల ఓట్లతోటి గద్దెనెక్కిన ప్రభుత్వము కనీసం వాళ్ళ పక్షాన చూడకుండా విస్మరించింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం గొల్ల కుర్మల పక్షాన. మరి ఇంత నిర్లక్ష్యం వహిస్తే రేపు ముందు ముందు కూడా మేము మా గొర్రెల మందలతోటి రోడ్లపైకి వచ్చి తీవ్ర నిరసన తెలపడానికి మా యొక్క పెద్దల అనుమతి తీసుకొని తప్పకుండా గవర్నమెంట్ మీద పోరాటం చేస్తాం. తీవ్రంగా ఖండిస్తున్నాం.
అఖిల భారత యాదవ సభ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు మామిళ్ళ ఐలయ్య యాదవ్ గారు, యాదవ్ విద్యావంతుల వేదిక జిల్లా కార్యదర్శి మామిళ్ళ రాము యాదవ్తో కలిసి మీ పోచబోయిన శ్రీహరి యాదవ్ను మాట్లాడుతున్నాను. ప్రేమైన గొల్లకుర్మ యాదవ్ సోదరులారా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆర్థిక వార్షిక బడ్జెట్ని మొన్న కేంద్ర ప్రభుత్వము, నిన్న రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించినాయి. రెండు కూడా ఒకటి అందాని అంబానీ అదానీలకు సంబంధించినటువంటి సర్కార్ అయితే, ఇంకోటి పచ్చి ఒకే సామాజిక వర్గానికి పాలన కొనసాగిస్తూ అది ప్రజాపాలన ముసుగేసుకున్నటువంటి ఒక అగ్రకుల పాలన కొనసాగిస్తున్న రాష్ట్ర సర్కారు. ఈ రెండు కూడా పశుపాలకులమైన మనకు, ప్రధానంగా గొర్రెల కాపర్లకు, గొల్లకుర్మ యాదవ సోదరులకు తీవ్రమైన అన్యాయం, ఎనలేని చారిత్రక ద్రోహాన్ని తలపెట్టినాయి. ఒక్క రూపాయి కూడా ఒకవైపు స్వతంత్ర భారతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాటి హైదరాబాద్ రాష్ట్రంలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణ రాష్ట్రంలోని ఒక్కరైనా పశుపాలక సంతతికి సంబంధించిన వారు మంత్రిగా ఉండేవారు. ఈసారి రెండు వేల ఇరవై మూడులో ప్రజాప్రభుత్వం డిసెంబర్లో ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం ముసుగేసుకున్నటువంటి ప్రభుత్వంలో ఒక్క పశుపాలకుడు కూడా మంత్రిగా లేడు. సరే, మంత్రి అవకాశం లేకున్నా ఆర్థిక విషయాల్లోనైనా అభివృద్ధి సంక్షేమ విషయాల్లోనైనా ఆదరిస్తాడనుకుంటే అభయహస్తం పేరు చూపెట్టి, అభయహస్తాన్ని బూచిగా చూపెట్టి మొండి చేయి చూపెట్టిండు రేవంత్ సర్కార్.
మన జాతులకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని ప్రజల్లో ఎండగట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతున్నాం, సిద్ధమవుదాం. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ కానీ, రేవంత్ సర్కార్కు వంతపాడుతున్నటువంటి వాళ్ళు కానీ ఆలోచించండి ప్రేమ ప్రజలారా. నూటికి పద్దెనిమిది శాతం ఉన్నటువంటి గొల్ల కురుమలకి క్యాబినెట్లో చోటు లేదు, అసెంబ్లీలో చోటు లేదు, కార్పొరేషన్ చైర్మన్లో చోటు లేదు. నాలుగు శాతం కూడా లేని సామాజిక వర్గానికి నలభై శాతం పదవులను అంటగట్టుకుంటూ పద్దెనిమిది శాతం ఉన్న గొల్ల కురుమల్ని పూర్తి నిర్లక్ష్యానికి, వివక్షతకు గురి చేస్తున్నాడు. ఈ వివక్షతకు, ఈ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ప్రజా పోరాటానికి సిద్ధమైదాం.